సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో పూచీకత్తు పత్రాలను సమర్పించేందుకు నాంపల్లి కోర్టుకు అల్లు అర్జున్ వచ్చారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నిన్న నాంపల్లి కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఆ బెయిల్కి సంబంధించి ఆ వ్యక్తిగత పూచికలతో పాటు తర్వాత షూరిటీకి సంబంధించిన పత్రాలపైన కూడా అతను ఆ సంతకం చేయడానికి ఈరోజు నాంపల్లి కోర్టుకు అయితే కొద్దిసేపటి కింద అయితే రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరిని కూడా అటు అల్లు అర్జున్ మాత్రమే లోపలికి కోర్టు లోపలికి అనుమతించి తర్వాత ఎవరిని కూడా అనుమతించకుండా ప్రతి ఒక్కరిని కూడా ఆ గేటు వద్దనే పోలీసులు అయితే ఆపుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మనం ప్రస్తుతం విజువల్ చూడొచ్చు. ఆ పోలీసులు కూడా భారీగా భారీగా మోహరించడం జరిగింది. నిన్న జరిగిన సూ నిన్న బెయిల్ సంబంధించి కూడా నాంపల్లి కోర్టు తీర్పు వెల్లడించిన నేపథ్యంలో కూడా అయితే నిన్న ఆర్డర్ కాపీలో న్యాయమూర్తి కూడా స్పష్టంగా వివరాలు అయితే వివరాలు అయితే విడుదల కూడా చేయడం జరిగింది. దాంట్లో ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంటకు అతను చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి విచారణ హాజరు కావాలని చెప్పి కూడా ఇటు షరతులకు సంబంధించి కూడా ఉపయోగించడం జరిగింది. అదేవిధంగా అతనికి సంబంధించిన యాభై వేలు రెండు పూచికతలతో వ్యక్తిగత పూచికతలు అతను సమర్పించాలని చెప్పి కూడా కోర్టు ఆదేశించడంతో కూడా ఈరోజు యాభై వేల పూచికలతో పాటు తర్వాత బెయిల్ సంబంధించి కూడా ఫార్మాలిటీ వాటి పైన కూడా ఈరోజు అల్లు అర్జున్ అయితే సంతకం చేయనున్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి అంటే గత నెల నాలుగో తేదీన పుష్ప టూ బెనిఫిట్ షోకు సంబంధించి కూడా తొక్కిసలాట జరగడం, అక్కడ రేవతి అనే మహిళ మృతి చెందడం, తర్వాత అతని కుమారుడు ఇంకా ప్రస్తుతం అయితే కిమ్స్ హాస్పిటల్లో చికిత్స అయితే పొందుతున్న సంగతి తెలిసింది. అయితే ఈ ఘటనకు సంబంధించి కూడా పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడంతో అరెస్ట్ చేసిన తర్వాత అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసి నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేసిన దాకా పద్నాలుగు రోజుల పాటు ఆ జ్యుడిషియల్ రిమాండ్ నాంపల్లి కోర్టు విధించడం జరిగింది. అయినప్పటికీ ఈ ఈ పిటిషన్ రిమాండ్ పైన పోలీసులు రిమాండ్ తరలించడం తర్వాత ఈ పిటిషన్ పైన కూడా ఈ కేసు పైన కూడా ఇటు అల్లు అర్జున్ సంబంధించి కూడా హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేసి తర్వాత వాటికి సంబంధించిన వాదనలు కొనసాగించిన తర్వాత నాలుగు వారాల మధ్యంతర బెయిల్ హైకోర్టు ఇవ్వడం జరిగింది. అయితే ఇచ్చిన నే నేపథ్యంలో కూడా ఆ రోజు ఒక రోజు జైలు జైల్లో ఉండాల్సిన కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల జైల్లో ఆ రోజు ఉన్న ఉన్న పరిస్థితి అయితే నెలకొందని చెప్పవచ్చు. అయితే మరుసటి రోజు ఉదయం ఏడు గంటలకు అతన్ని జైలు నుంచి విడుదలైన తర్వాత కూడా రెగ్యులర్ బెయిల్కి సంబంధించి కూడా నాంపల్లి కోర్టులో వాదనలు కొనసాగించాలని చెప్పి కూడా హైకోర్టు ఆదేశాలు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆదేశాలు ఇచ్చిన తర్వాత నిన్న వాదోపవాదాలు జరిగిన తర్వాత నిన్న నాంపల్లి కోర్టు ఆ తీర్పు వెల్లడించి ఈ షరతులకు సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ విచారణ హాజరు కావడం, తర్వాత ముందస్తుగాని అంటే దేశం దాటి వెళ్లాల్సిన అవసరం వచ్చినట్టయితే ఖచ్చితంగా ముందస్తుగానే కోర్టు అనుమతి తీసుకోవాలి, తర్వాత షూరిటీలకు సంబంధించి కూడా దాన్ని సమర్పించాలని చెప్పి కూడా కోర్టు చెప్పడంతో కూడా వాటి వాటి పేపర్లు కానీ తర్వాత షూరిటీని సమర్పించడానికి కొద్దిసేపటి కింద అల్లు అర్జున్తో పాటు తర్వాత అల్లు అర్జున్ మామ కూడా చంద్రశేఖర్ రెడ్డి కూడా నాంపల్లి కోర్టుకు అయితే రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో న్యాయమూర్తి ముందు షూరిటీలు సమర్పించి తర్వాత ఆ పత్రాలపైన కూడా సంతకాలు చేసిన తర్వాత అనంతరం మళ్ళీ తిరిగి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అయితే రేపు కూడా రేపు ఆదివారం ఉంది కాబట్టి అయితే షరతులతో ఒక భాగంగా రేపు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట మధ్యలో కూడా ఈ ఈ కేసు ఏదైతే సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో చిక్కడపల్లి పోలీస్ పరిధిలో ఉంటుంది కాబట్టి ఆ పోలీస్ స్టేషన్కి వచ్చి హాజరు కావాలని చెప్పి కూడా నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది కాబట్టి ఆ మేరకు రేపు కూడా నా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే వచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ ఈ సడలింపులు ఏవైతే షరతులు ఏవైతే ఉన్నాయో షరతులకు సంబంధించి కూడా మరొకసారి నాంపల్లి కోర్టును అయితే అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు అయితే ఆశ్రయించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ నాలుగు షరతులకు సంబంధించి ఏదన్నా సినిమా షూటింగ్ సంబంధించి కానీ తనను విదేశాలకు వెళ్లాల్సిన వస్తుంటుంది కాబట్టి వాటికి సంబంధించి కూడా కొంతవరకు సడలింపు ఇవ్వాల్సిందని చెప్పి కూడా కోరే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి ఈ రేపు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే విచారణకు హాజరవుతారు అవుతారని చెప్పి కూడా వారి తరపు న్యాయవాది అయితే చెప్తున్నారు. కానీ తర్వాత తర్వాత వాటికి సంబంధించి కూడా ఈ కౌంటర్ దాఖలు చేసి దానికి సంబంధించిన సడలింపు ఇవ్వాలి, సడలింపు ఇచ్చి తర్వాత తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళ తరపు న్యాయవాదులు అయితే కౌంటర్ దాఖలు చేసే అవకాశాలు ఉంది. కాబట్టి ఈ ఈ ప్రతి ఆదివారం అనేది ఇటు రెండు నెలలకు సంబంధించి కానీ రెండు నెలలతో పాటు లేదా ఛార్జ్షీట్కి సంబంధించి కూడా ఛార్జ్షీట్ దాఖలు చేసేంత వరకు కూడా ఈ ప్రతి ఆదివారం రావాలని చెప్పి కూడా న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రస్తుతం ఈ కేసులో ఒక నెల పూర్తి కావడం అలా మరొక రెండు నెలలు ఉంది కాబట్టి ఛార్జ్షీట్కి సంబంధించి కూడా దాదాపు మూడు నెలల సమయం ఉంటుంది. కాబట్టి ఈ మూడు నెలల సమయంలో ముందస్తుగా ఎక్కడైనా విదేశాలకు వెళ్ళినట్టయితే ఖచ్చితంగా నాంపల్లి కోర్టు అనుమతి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ అనుమతి ఇవన్నీ సడలింపు కూడా తీసుకున్న తర్వాతనే నాంపల్లి కోర్టులో కొంతవరకు కౌంటర్ దాఖలు చేసి దాంట్లో నుంచి కొంత సడలింపు చేయించ చేయించాలని చెప్పి కూడా వారి తరపు న్యాయవాదులు భావిస్తున్నారు. మరి కౌంటర్కి సంబంధించి ఎప్పుడు దాఖలు చేస్తారనేది కూడా ప్రస్తుతం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. Vote studio.